నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామాన్ని చూద్దాం. నిడమర్రు మెయిన్ రోడ్డు ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. నిడమర్రు సెంటర్ ఇక్కడ ఆటోలు ఆగుతూ ఉంటాయి. ఇక్కడ నిడమర్రు సచివాలయం ఉంది. ప్రత్యేకంగా ఒక మోడల్ స్కూల్ కూడా నిర్మాణం జరుగుతుంది, రీమోడల్ చేస్తున్నారు. ఒక ప్రాథమిక ఉన్నత పాఠశాల ఇంటర్మీడియట్ వరకు ఆ పాఠశాలని అభివృద్ధి చేస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Nara Lokesh గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ సమీప ప్రాంతంలో రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ విధంగా నిడమర్రు ప్రగతి పదంలో మనం చూడొచ్చు. నిడమర్రు నుంచి మంగళగిరి వచ్చే రోడ్డు అనమాట ఇది. ఇక్కడ సచివాలయం చూడొచ్చు, నిడమర్రు సచివాలయం ఇది. శివాలయం, రామాలయం ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. నిడమర్రులో అన్ని పార్టీల నాయకులు మనం చూడొచ్చు. అన్నిటికీ మించి రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అంటే నిడమర్రు మల్లె సాగుకు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మల్లెపూలు ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకి పంపిణీ చేస్తుంటారు. ముఖ్యంగా విజయవాడ మార్కెట్కి ఇక్కడ నుంచి ప్రతిరోజు వెళ్తూ ఉంటాయి. ఇది నిడమర్రు గ్రామం ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఒకవైపు రోడ్డు విస్తరణ పనులు కూడా చేపట్టారు. అమరావతి నుంచి వచ్చే రోడ్లు నిడమర్రు మీదుగా మంగళగిరి వైపు వెళ్ళే రోడ్ని ఆధునీకరణ చేసే దిశగా విస్తరణ కార్యక్రమ పనులు కూడా చేపట్టారు. ఇదంతా నిడమర్రు, బాపూజీ నగర్, బేతపూడి అన్నీ ప్రక్కపక్కనే ఉంటాయి అన్నమాట. ఇటువైపు ఎడమవైపుగా బేతపూడి వెళ్ళిపోవచ్చు. మనం నిడమర్రు శివారు ప్రాంతం బాపూజీ నగర్ వైపుగా వస్తున్నాం. బాపూజీ నగర్, నీరుకొండ శిబిరం ఇవన్నీ దాటితే మంగళగిరి పాత బస్టాండ్ వైపుగా వచ్చేయచ్చు. నిడమర్రు అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఒక గ్రామంగా మనం చూడొచ్చు. ఎక్కువ మంది రైతులు మల్లె సాగు చేయటం వల్ల నిడమర్రుకి ఎంతో పేరు వచ్చిందని చెప్పాలి. ఈ దిశగా రాష్ట్ర రహదారిగా అమరావతి నుంచి తూర్పు వైపుగా వచ్చే రహదారి నిడమర్రు నుంచి మంగళగిరిని కలుస్తుంది కాబట్టి, అదేవిధంగా చిన్నకాకా నుంచి నిడమర్రు మీదుగా అమరావతి రాజధాని కలుపుకుంటూ వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్తుంది కదా, ఆ రోడ్డు కూడా నిడమర్రులో రావటం వల్ల నిడమర్రు మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పొచ్చు. పచ్చని పొలాలతో నిడమర్రు మనం చూడొచ్చు అనమాట. ఈ దిశగా ఇటువైపుగా పెద్ద పెద్ద చెట్లను కూడా తొలగిస్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తారు కాబట్టి.
ఈ రోడ్డును కూడా మంగళగిరి వైపుగా అభివృద్ధి చేస్తారు. ఈ సమీప ప్రాంతంలోనే వెస్ట్ బైపాస్ రోడ్డు వస్తుంది కాబట్టి వెస్ట్ బైపాస్ రోడ్డు నుంచి ఇక్కడ నుంచి వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్ళే రోడ్డు మొత్తం కూడా వెడల్పు చేస్తారనమాట. వెడల్పు చేయడం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే రోడ్డుని అమరావతి రాజధాని మీదుగా వెళ్ళే వాహనాలన్నీ వెళ్తూ ఉంటాయి కాబట్టి, అంటే మంగళగిరి నుంచి అమరావతి వెళ్ళే రోడ్డు కాబట్టి పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా ఇదే రోడ్డుని వెళ్తాయి కాబట్టి ఈ రోడ్డుని విస్తరణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఉన్న చెట్లను కూడా తొలగిస్తున్నారు చూడండి. ఈ విధంగా తొలగించి ఈ రోడ్డుని వెడల్పు చేస్తే మరింత సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట. నిడమర్రు రోడ్డు విస్తరణ కార్యక్రమం మనం చూస్తున్నాం. చార్వాక విద్యాపీఠం ఇది నిడమర్రు. ఈ విధంగా పెద్ద పెద్ద చెట్లను కూడా తొలగించేస్తున్నారు ఇటువైపుగా చూడండి. నాలుగు రోడ్ల విస్తరణ కార్యక్రమం పనులు చేపట్టారు ఇటువైపుగా. అమరావతి బైపాస్ రోడ్డు వెళ్తుంది కదా, ఆ రోడ్డు నుంచి కూడా డ్రైన్ నిర్మాణ పనులు త్వరితగతిన విస్తరణ దిశగా పనులు చేపట్టారని చెప్పాలి. ఇదంతా నీరుకొండ శిబిరం ప్రాంతం అని చెప్తారు. బాపూజీ నగర్, నీరుకొండ శిబిరం, మంగళగిరి శివారు ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. నిడమర్రు రోడ్డు, నిడమర్రు నుంచి మంగళగిరి వైపు వస్తున్నాం అన్నమాట. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. నిడమర్రు నుంచి బాపూజీ నగర్ మీదుగా ఇటుగా వచ్చేస్తున్నాం అనమాట. నీరుకొండ శిబిరం మీదుగా మనం మంగళగిరి వైపు వచ్చేస్తున్నాం. ఈ చెట్లన్నింటినీ తొలగించేస్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ జరిగినట్లయితే అమరావతి వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా కనెక్టివిటీ ఉండే విధంగా మరింత స్పీడ్గా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. అంటే చిన్న రోడ్డు కాబట్టి 4 లైన్లుగా విస్తరణ చేస్తారు. చూడండి, ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు. ఇక్కడ ఈ ప్రాంతంలో పనులన్నీ పూర్తి అయిపోయాయి. చిన్నకాకా నుంచి అమరావతి వెంకటపాలెం మీదుగా వెళ్ళిపోతుంది, గొల్లపూడి దాకా వెళ్తుంది వెస్ట్ బైపాస్ రోడ్డు. ఇక్కడ పనులు మొత్తం పూర్తి అయిపోయినాయి. ఇక్కడ డ్రైన్ నిర్మాణం, నిడమర్రు డ్రైన్ నిర్మాణం, రోడ్డు విస్తరణ కార్యక్రమం పనులు చూడండి ఇటుగా చేస్తున్నారు. ముందుగా డ్రైన్ యూటిలిటీ డ్రగ్స్ నిర్మాణం చేపట్టి ఈ రోడ్డుని విస్తరణ చేస్తారనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్తుంది కాబట్టి ఇది వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఎక్కువ మంది వాహనదారులు ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే ఇటు నుంచి నిడమర్రు రైల్వే గేట్ వస్తుంది. మంగళగిరి నిడమర్రు రైల్వే గేటు కూడా అభివృద్ధి చేస్తారు. ఈ దిశగా దీనికి సంబంధించిన బ్రిడ్జి పనులు కూడా త్వరలో ప్రారంభిస్తారనమాట. ఇక్కడ నుంచి మంగళగిరి పాత బస్టాండ్ వైపుగా 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. నిడమర్రు రైల్వే గేటు ఈ సమీప ప్రాంతంలో మనం చూడొచ్చు. ఇదంతా నీరుకొండ శిబిరం ప్రాంతం.
ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మన మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి, అమరావతి రాజధానిలో గ్రామాల అభివృద్ధి గురించి, రోడ్లు విస్తరణ కార్యక్రమాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నిడమర్రు రైల్వే గేట్ ఉంది కదా, ఈ గేటు స్థానంలో ఆర్ఓబి నిర్మాణం కూడా త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో, నారా లోకేష్ గారి చొరవతో ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆర్ఓబి నిర్మాణం చేపడతారు. నిడమర్రు రైల్వే గేటు స్థానంలో నిడమర్రు ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తారు. దూరంగా కనిపించేదే రైల్వే బ్రిడ్జి అనమాట. అంటే ప్రస్తుతం రైల్వే గేట్ ఉంది, ఈ స్థానంలో రైల్వే బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు, ఆర్ఓబి. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి పాత బస్టాండ్ వైపుగా వెళ్ళిపోతుంది అనమాట రోడ్డు. ఈ రోడ్డు విస్తరణ చేసినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుంది నిడమర్రు అమరావతి.